వివరణ ఇస్తారో చూడాలి. కానీ ఓవరాల్ గా మనం చూసి ఓవరాల్ గా జరిగినటువంటి పరిణామాల్ని కనుక మనం చూస్తే ఈ కేసు దాదాపుగా నీరు గారిపోయినట్టే. ఇక్కడ భారతి అదేవిధంగా జగన్ సేఫ్ అన్నట్టే. బాలాజీ గోవిందప్ప ద్వారా భారతి సేవ్ అవుతూ ఉంటే, సేఫ్ జోన్ లోకి వెళ్తూ ఉంటే, ధనంజయ రెడ్డి కృష్ణమోహన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి సేఫ్ జోన్ లోకి వెళ్తున్నారు. ఆ తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి బ్రదరు, కజిన్ బ్రదర్ని విచారణ చేసిన, పిఏని విచారణ చేసిన, ఫర్దర్గా ఇంకా ఈ సజ్జల భార్గవరెడ్డి అనే విచారణ చేసిన, తాత్కాలికంగా విచారణ అయితే నడుస్తుంది. దానికి సంబంధించిన స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తారు. వీళ్ళందరినీ ఆ లిక్కర్ కేసులో బాగా ముద్దాయిలుగా చూపించే ప్రయత్నం జరిగింది తప్ప ఇది అంతిమ లబ్ధిదారైనటువంటి జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళేదానికి అవకాశాలు దాదాపుగా ఒక్కొక్క దారి మూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ బెయిల్ అవడం ద్వారా ఓవరాల్ గా మూస్తారు. మరి ఇప్పుడు హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ వరకు వస్తే మనం, ఇదంతా కూడా ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా.